దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. దేవుడు అన్యాయము చెయ్యడు. ఏం చేయడండి? యోబు గ్రంథంలో ఉంది కదా, ముప్పై నాలుగు అధ్యాయం ముప్పై నాలుగు అధ్యాయం పది పదకొండు వచనాల్లో, ఇది మనందరూ తెలిసిన మాట కదా. యోబు గ్రంథం ముప్పై నాలుగు పది పదకొండు వచనం, విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి.
విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవం.
దేవుడు అన్యాయము చేయుట అసంభవం.
సర్వశక్తుడు దుష్కారము చేయుట అసంభవం
సర్వశక్తుడు దుష్కారము కాదు, దుష్కార్యము చేయుట అసంభవం.
అసంభవం. నరుల క్రియలకు తగినట్టుగా
నరుల క్రియలకు తగినట్లుగా
ఫలము ఆయన వారికి ఇచ్చును.
ఫలము ఆయన వారికి ఇచ్చును. దేవుడు అన్యాయము చేయుట అసంభవం, ఇంపాసిబుల్ అంటాం ఇంగ్లీష్. అది సాధ్యం కాదు ఆయనకి, చెయ్యలేడు, అన్యాయం చెయ్యలేడు, అన్యాయము చేయడు దేవుడు. ఆయన న్యాయాధిపతి, నీతి న్యాయములు ఆయన సింహాసన ఆధారాలు అంట. ఇప్పుడు నేను కూర్చునే కుర్చీకి ఎన్ని కాళ్ళు ఉన్నాయండి? నాలుగు కాళ్ళు ఉన్నాయి. అందులో ఒక కాలు ఇరిగిపోతే పడిపోతావు కదా. దేవుని సింహాసనానికి రెండే రెండు కాళ్ళు అంట, బారుగా పెద్దవి. ఒకటి నీతి, రెండవది న్యాయం. న్యాయం తప్పాడు అనుకో ఆయన సింహాసనం పడిపోద్ది. నీతి తప్పాడే అనుకో అది అప్పుడు కూడా ఆయన సింహాసనం పడిపోద్ది. ఆయన సింహాసనానికి కూడా నీతి న్యాయములు రెండు పాదములంట. నీతి తప్పాడా దేవుడు పడిపోతుంది ఆయన సింహాసనం. న్యాయం తప్పాడా ఆయన దేవుడు అనిపించుకోడు. కాబట్టి ఆయన అన్యాయము చేయుట అసంభవం. మనుషులు అన్యాయం చేయొచ్చు, కట్టుకున్న భర్త కూడా భార్యకు అన్యాయం చేసి వదిలేసేయచ్చు. కానీ మనం ఆరాధించే దేవుడు ఎన్నటెన్నటికీ కూడా అన్యాయము చేసేవాడు కాదు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎవరి చేతనైనా అన్యాయము చేయబడి ఇక్కడికి వచ్చావా? నీ కుటుంబ సభ్యులు కానీ, నువ్వు నమ్మిన స్నేహితులు కానీ, నీ ఉద్యోగంలో నీ మేనేజర్ కానీ, లేదా నీ పై అధికారి కానీ, దేవుని బిడ్డ యవనస్తుడా యవనస్తురాలా, నువ్వు ప్రేమించిన యవనస్తుడు కానీ యవనస్తురాలు కానీ నిన్ను మోసం చేశారా, అన్యాయం చేశారా నీకు? దేవునికి మొరపెట్టు, ఆయన ఎప్పుడు నీకు న్యాయమే చేస్తాడు. ఉదాహరణ చెప్పాడు యేసు ప్రభు వారు ఏమనంటే, ఒక పట్టణంలో అన్యాయశ్రీ న్యాయాధిపతి ఉన్నాడంట.
ఒక విధవరాలు రోజు ఏం చేస్తుంది? నాకు న్యాయం చేయ్యా అని వస్తుంది. అన్యాయం చేసేవాడికి న్యాయం చేయమని మొరపెట్టుకోవడం ఏమైనా సబబేనా? దేవుని బిడ్డలారా, ఈరోజు అన్యాయం పొందే ఎవరి చేతిలోనైనా దేవుడున్నాడు నీ పక్షంగా, ఆయన నీకు న్యాయము తీర్చునుగాక. హల్లెలూయా. నీ సమస్య ఏదైనా దేవుని దగ్గర పెట్టు. ఈ విధవరాలు రోజు వస్తుంది, నాకు న్యాయం చేయ్యా, నాకు న్యాయం చేయ్యా అని అడుగుతుంది. నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చు అంటుంది. ఏమండి ఏమండి ఏమని అడుగుతుంది చెప్పండి, మళ్ళీ చెప్పండి. సపోజ్ ఆ సమస్య ఏంటో అక్కడ రాయబడలా కదా. సపోజ్ ఆమె స్థలం ఎవరైనా ఆక్రమించుకుందా, కొంత ఆక్రమించుకుందారు అనుకుందాం, ఒక నాలుగు అడుగులు ఆక్రమించుకుందారు అను అనుకుందాం అను మనం అయితే ఏమంటాం, వెళ్ళి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి అది నా స్థలం, నాది నాకు కావాలంతే అంటాం. అంటాం నా స్థలం నాకు ఇప్పించండి అంటాం. కానీ ఏమేమంటుందంటే, న్యాయం చూడండి, అక్కడికి వచ్చి పరీక్షించండి, ఆ స్థలం ఎవరిదో ఏంటో మీరు చూడండి, ఆ కాగితాలు బయటికి తీయండి, న్యాయమే చేయండి నాకు అని అడుగుతుంది. ఎంత గొప్ప జ్ఞానం అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదామా హల్లెలూయా. మనం అయితే ఏమడుగుతాం దేవుణ్ణి, దేవా నాకు ఉద్యోగం పోయిందయ్యా, నా ఉద్యోగం నాకు ఇయ్యయ్యా, అంతేనా? అంతేనే కదా. నా స్థలం వాళ్ళు ఆక్రమించుకున్నారే, నా స్థలం నాకు ఇయ్యయ్యా, ఇలా అడుగుతాం. కానీ ఈమె అడుగుతుంది కదా, న్యాయం చెయ్యయ్యా అని అడుగుతుంది. నీ దృష్టికి న్యాయమేదో అది చేయి చాలు. బా అడిగే దాంట్లో కూడా యథార్థత ఉండాలండి, అడిగే దాంట్లో కూడా నిజం ఉండాలి. దేవుణ్ణి అడుగుతున్నామంటే మనం అర్థమవుతుందా? నా భర్త కొడుతున్నాడయ్యా మార్చయ్యా అంటావు ప్రార్థనలో. ఎందుకు కొడుతున్నాడు అది చెప్పవు దేవుడికి. న్యాయం చేయమని అడుగుతుంది, న్యాయం చేయమని అడుగుతుంది. దేవుని బిడ్డలారా, విసుక్కున్నాడంట కదా. విసుక్కున్నా సరే రా ఎల్లుండేరా, అవతల ఎల్లుండేరా. ఒక కోర్టుకి వెళ్ళిందంటే ఒక కేసు అంత తొందరగా తేలదు. అర్థమవుతుందా? కానీ మన దేవుడు తలుచుకుంటే దేవుని బిడ్డలారా నిమిషాల్లో అది తేల్చివేయగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సంవత్సరాలు కాదు, నెలలు కాదు, రోజులు కాదు ప్రియులారా, అకస్మాత్తుగా నువ్వు అనుకొనని విధముగా దేవుడు చేయగలిగిన సమర్థుడు. నీ పక్షంగా ఆయన న్యాయము చేయడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుని యందు విశ్వాసం ఉంచు.
అన్యాయము చేయని దేవుని మీద నమ్మిక ఉంచు. ఆయన చేస్తాడని ఆశ కలిగి ఎదురు చూడు. న్యాయము చేయగలిగిన సమర్థుడని ఆయన యందు విశ్వాసముంచు. న్యాయం తీరుస్తాడని నమ్ము. ఈ రోజున దేవుడు నీ జీవితంలో తన కార్యమును ఆయన జరిగించును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కొంతమంది మనం అనుకో మన వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా అన్యాయం చేయొచ్చు, నమ్మించవచ్చు. కానీ దేవుడు అటువంటి వాడు కానే కాదు. కనుక దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఒకటి, ఆయన అబద్ధమాడడు. రెండవదిగా ఆయన అన్యాయము చేయడు. మూడవదిగా చూస్తే కీర్తనలో ఉంది, ఆయన అలక్ష్యము చేయడంట. God will not ignore you. కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తనలో యాభై ఒకటో కీర్తన పదిహేడవ వచనంలో రాయబడింది,
విరిగిన మనసే
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
ఇరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
దేవా, విరిగి నలిగిన హృదయమును
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు, నీ కటాక్షము చొప్పున.
నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము.
విరిగి నలిగిన హృదయమును దేవుడు అలక్ష్యము చేయడు, నెగ్లెక్ట్ చేయడు. God will not neglect you. దేవుని బిడ్డ, విరిగి నలిగిన హృదయాన్ని ఆయన నిర్లక్ష్యం చేయడంట. ఖచ్చితంగా వారిని చూస్తాడంట దేవుడు. ఆమేన్, హల్లెలూయా. విరిగిన ఈ మనుషులు ఎవరు ఇష్టపడరు కదా. విరిగిన ఈ నలిగిపోయినవి ఇష్టపడరు మనుషులు. ఓ పువ్వు నలిగింది అనుకో, కొనుక్కుంటావు నువ్వు? గులాబీ పువ్వు నలిగింది కొనుక్కుంటావా? కొనుక్కో. కానీ నలిగితే దేవుడికి ఇష్టం. ఎందుకంటే నలిగితే అందులో నుండి మంచి ఏమొస్తుంది? సువాసన వస్తుంది. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే నీ జీవితంలో దేవుడికి మంచి సువాసన వస్తుంది. నీకున్న సమస్యలను బట్టి, నీకున్న ఇరుకుల ఇబ్బందులను బట్టి నీ గుండె పగిలిపోయి ఏడుస్తావే, కన్నీళ్ళు కారుస్తావే, ఆ కన్నీరే నా ధూప నైవేద్యముగా ప్రభు సన్నిధికి వెళ్తుందంట. ఏడ్చేవారిని మనుషులు ఎవరు ఇష్టపడరు. దిగులుగా ఉండేవాళ్ళు మనుషులు ఇష్టపడరు. దేవుడు ఇష్టపడతాడు. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చెయ్యడు గాక చేయడు. దేవుణ్ణి ప్రార్థన ఆలకించాలంటే ప్రభు సన్నిధిలో విరిగిపోవాలి, నలిగిపోవాలి. ఏదో ఆదివారం వస్తున్నాం, భక్తి చేస్తున్నాం అన్నట్లు కాదు. అది కాదు దేవుడికి కావాల్సింది. దేవుని బిడ్డ, నీ సమస్యలు ఈ అత్తరు బుడ్డ ఏం చేసిందంటే పగలగొట్టింది. పాపాత్మురాలైన స్త్రీ ఆ ఇల్లంతా ఏమైపోయిందండి? సువాసన వచ్చింది. ఉపవాసం ఉండేవారులారా, ప్రతిదినం రోజుకొకరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న వారులారా, దేవుని మందిరములో మీ హృదయాన్ని కుమ్మరించండి. ఏదో భాష పట్టేసుకుని కూర్చుని ఒక రెండు గంటల అలా కూర్చుందాంలే అన్నట్టు కాదు. మీ శరీరాన్ని విరగ్గొట్టండి, మీ హృదయాన్ని పగలగొట్టండి, మీ కన్నీరంతా దేవుని సన్నిధిలో కుమ్మరించండి. అర్థమవుతుందా? మీ కన్నీళ్లతో మీ కర్చీపులు తడిసిపోవాలి, మీ పవిటి చెంగులు తడిసిపోవాలి, మీ కూర్చున్న పట్ట కన్నీళ్లతో తడవాలి. మీకున్న సమస్యలను బట్టి, మీకున్నటువంటి బాధలను బట్టి అలా ప్రార్థన చేయండి. నా దేవుడు నిర్లక్ష్యం చేస్తే అప్పుడు అడగండి. నిర్లక్ష్యం చేసే దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. ఎందుకంటే మత్తయి సువార్తలో రాయబడింది, నలిగిన జనపనార ఒత్తిని ఆయన ఆర్పడు. ఉందా పన్నెండో అధ్యాయంలో?
మకమకలాడుచున్న అంటే పైన ఉంది, ఈయన నలిగిన రెల్లును విరువడు,
ఈయన నలిగిన రెల్లును విరువడు,
మకమకలాడుచున్న అవసనారును ఆర్పడు,
మకమకలాడుచున్న అవిసెనార
అవసనారును ఆర్పడు.
అవిసెనారను వార్పడు. అవిసెనార ఒత్తి వెలిగించి దేవుని బిడ్డలారా పెట్టినప్పుడు అది అయిపోతున్నా నేను అన్నట్టుగా మకమకలాడడం అంటే ఇక అయిపోయింది, ఎలగటం ఆరిపోవడం, ఎలగటం ఆరిపోవడం, లాస్ట్ స్టేజ్కి వచ్చేస్తాం, లాస్ట్ స్టేజ్కి వచ్చేస్తూ ఉంది. అలాంటి దానిని ఆర్పడంటే అర్థం ఏంటంటే, నీ జీవితంలో నలిగిపోయావా, ఇక ఆరిపోయే స్థితిలో ఉన్నావా, ఇక నేను నా పని అయిపోయింది అన్నట్టుగా ఉన్నావా, నిన్ను ఆరిపోనీయడు. హల్లెలూయా. మనుషులు ఇంకా నలగొడతారు, విరిగిన వారిని ఇంకా విరగొడతారు, నలిగిపోయిన వారిని ఇంకా నలగొడతారు. అమ్మా నీకు పెళ్ళయిందా? ఇంకా అవలేదండి. ఎన్నో ఎన్ని ఎన్ని సంవత్సరాలు నీకమ్మా? ఇరవై ఐదు వచ్చి ఇరవై ఐదు వచ్చేసినాయా, మరి ఇంక నీకు పెళ్ళేమవుద్ది అంటారు. అసలే నలిగిపోతుంటే ఇంకా నలగొట్టేస్తూ ఉంటారు. అమ్మా పిల్లలు ఎంతమంది? పిల్లలు ఇంకా లేరండి. పిల్లలు లేరా? ఇంక నీకు పుట్టరులేమా, నేను ప్రార్థన చేసిన నీకు పుట్టరేక, ఎవరు నన్ను పెంచుకో అనేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటారు. ఏం చదువుతున్నావు నువ్వు? టెన్త్ క్లాస్ సబ్జెక్ట్ పోయింది. పోయిందా? ఇంకెందుకు వేస్ట్, ఎవరు నువ్వు కూడా ఆటోనగర్ పనికి వెళ్ళు, లేకపోతే ఇళ్ళ పనికిరా నాతో పాటు. ఇలాగున నలిగిన వారిని మనుషులు ఇంకా నలగొడతారు, ఆర్పివేయాలని చూస్తారు, ఏడ్చే వారిని ఇంకా ఏడిపిస్తారు, గుండె పగిలి ఏడుస్తుంటే ఇంకా బద్దలు చేస్తూ ఉంటారు మనుషులు. మనుషులు అలాంటి వాళ్ళు ప్రియులారా. అందుకే దావీదు అంటాడు, పొరుగుచున్న గోడను ఇంకొకడు వచ్చి పంకా ఇంకా పడదోస్తాడు. వాళ్ళు మీరు ఒకని భయపడుదురు, ఒరుగుచున్న గోడను. ఏంటమ్మా నీ మీద పోలీస్ కేసు పెట్టారంట, అమ్మో ఎంత జరిగిందా, అసలు పోలీస్ కేసుకి వెళ్ళటం ఏంటి?
కోర్టు కేసా? అయ్యో మీ మీద కోర్టు కేసు ఏంటి? దేవుని బిడ్డలారా అస్సలే భయపడి చేస్తూ ఉంటే ఇంకా భయపెట్టేవాళ్ళు మనుషులు ఎటువంటి వాళ్ళు. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. అమ్మా షుగర్ ఉందా అమ్మా, టీ టీలో షుగర్ అయ్యి మాకమ్మా అన్నాం అనుకో, షుగర్ ఉందా? అయ్యో షుగర్ ద్వారా ఎన్ని సమస్యలు అండి బాబు, కిడ్నీ పోద్దంట, లివర్ మీద ఎఫెక్ట్ అవుద్దంట, గుండె మీద పడద్దంట. నీకెందుకు నీ బొంద, ముందు నీ పెట్టేది నువ్వు పెట్టు టీ, అవన్నీ నీకు అవసరమా? దేని మీద పడుతాయి అంట దీని ఎఫెక్ట్లన్నీ అన్న అంట అన్నందుకు నీ మీద పడతాయేమో జాగ్రత్త. అవన్నీ వాళ్ళు తెలుగుగలవాళ్ళని మనం ఏదో పిచ్చోళ్ళమని మన మన ముందు రుజువు చేయడానికి ప్రూఫ్ చేసుకోవాలని ఇవన్నీ అంటూ ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అర్థమవుతుందా? కనుక మనుషులు అటువంటి వాళ్ళు అంటే నలిగిపోయే వారిని ఇంకా నలగొడతారు, ఇంకా నలగొడతారు. ఒకళ్ళు ఎదగటం ఇంకోళ్ళకి ఇష్టం ఉండదు. ఒకళ్ళు మనుషులు ఎటువంటి వాళ్ళు అంటే మీరు బాగుపడితే, ఓ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది జీవితాంతం గుర్తుపెట్టుకోండి, మీరు బాగుపడితే వాళ్ళు ఏడుస్తారు, మీరు చెడిపోతే అనండి అది నవ్వుతారు. అది మనుషులు ఎటువంటి, మనం బాగుపడితే ఏడుతారు, మనం చెడిపోతే ఆ. కాబట్టి దేవుని బిడ్డలారా, మనుషులైతే మకమకలాడే జనపనార ఒత్తిని ఆర్పేస్తారు, నలిగిన వారిని ఇంకా నలగొట్టేస్తారు, తొక్కేస్తారు మనుషుల్ని. కానీ మనం ఆరాధించే దేవుడు అట్లా కాదు. నీ సమస్యలలో నేనున్నానని నీ పక్కనే నిలబడతాడు ఆయన. నీ బాధలలో తన దక్షిణహస్తాన్ని చాపి నిన్ను ధైర్యపరుస్తాడు, వెన్ను తట్టి ప్రోత్సహిస్తాడు, వాక్యాల ద్వారా నిన్ను బలపరుస్తాడు. ధైర్యంగా ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, భయపడొద్దు అని దేవుడు నీతో మాట్లాడి బలపరిచే దేవుడు ఆయన. శ్రమలో ఉన్నావా? దేవుని వాక్యం చదువు. బాధలో ఉన్నావా? దైవ వాక్యాన్ని చదువు. ఆ మాటలో ఎంత జీవం ఉంటుందో నువ్వు నువ్వు తెలుసుకుంటావు తెలుసుకుంటావు. ఆ మాటలు ఆదరించే మాటలు, దేవుని మాటలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నలిగిన వారిని ఆయన అలక్ష్యం చేయడు. నువ్వు నలిగిపోవటం మనుషులకు తెలియకపోవచ్చు, పైకి సంతోషంగా కనబడుతున్నావు, పైకి మంచి బట్టలు వేసుకుని కనబడుతున్నావు, లోపల నీ హృదయము నలిగిపోతుంది, నీ గుండె ఎవరో పిండేసినట్లుగా అయిపోతుంది. రాత్రులు పడుకుంటున్నావు కానీ నిద్ర పట్టట్లేదు నీకు. ఎవరో నీ గుండెను మెలిపెట్టేసినట్లుగా తీరని వేదనతో పండుకుంటున్నావు దేవుని బిడ్డ.
గుర్తుపెట్టుకో, దేవుడు అలక్ష్యము చేసేవాడు కానే కాదు. ఒకరోజు వస్తుంది, తప్పకుండా నా దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకొనుగాక. హల్లెలూయా. ఎవరొద్దుంటాడంట దేవుడు? మహోన్నతుడు, మహాగణుడు, మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు అయినప్పటికీ ఎవరి దగ్గర ఉంటాడంట ఆయన?
మహాగణుడును అయినను వినయము గల వారి ప్రాణమును
ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయడానికి చేయటానికి వినయము గలవారి యొద్దను, దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను.
ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
ఎవరి దగ్గర నివసిస్తాడంటే ఆయన? వినయము గలవారు. నీ సమస్యల్లో నీకు ఉండాల్సింది దీనత్వం, ధీమా కాదు, గర్వం కాదు, అతిశయం కాదు. నీ సమస్యలు ఉన్నప్పుడు నీలో దీనత్వం రావాలి, వినయం రావాలి, తగ్గించుకోవటం అనేది రావాలి. దేన్ని బట్టి కూడా నువ్వు అతిశయపడకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నలిగితే ఆయనకి ఇష్టం, పగిలితే ఆయనకి ఇష్టం. భూమి ఫలించాలంటే భూమి పగలాలి. ఇంకా నాగళ్ళు తిరుగుతూ ఉంటాయి పొలాల్లో, తిరుగుతాయా? ఇక నుండి ఏరువాక అంటారు కదా, ఏరువాకైనా ఇంక నుండి ఎందుకు భూమి అలా ఉండి విత్తనం వేయొచ్చుగా, పంట రాదండి, వేస్ట్ అయిపోద్ది. ఆ పగలాలి, భూమి విరగాలి. అలాగే దేవుని ఆశీర్వాదాలను పొందాలంటే నీ హృదయము విరగాలి, పగలాలి, ప్రభు సన్నిధిలో ఏడవాలి, పశ్చాత్తాపడి ఏడవాలి. ఏదైనా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తే ఆ భయం నీ గుండెను పిండేయాలి. అయ్యో నేను ఎందుకు ఇలాంటి కార్యాలు చేశానా అని భయముతో నువ్వు ఏడవాలి. దావీదు అలాగే ఏడ్చాడు. దావీదా ఎందుకు ఈ పని చేశావు అని నాతాను వచ్చి అడిగితే దావీదు గుండె బద్దలైపోయి ఏడుస్తున్నాడు భయంకరంగా, అయ్యో నేను పాపం చేశాను అని. అది విరగటం అంటే, విరగటం అంటే అది ఆశీర్వాదం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.